హరహర మహాదేవ్ అండి. శ్రీమాత్రే నమః, గురుభ్యో నమః. అలాగే గోమాతకి భారత్ మాతకి జై. నా హిందూ బంధుమిత్రులందరికీ కూడా జై శ్రీరామ్ అండి. ఈరోజు నా హిందూ బంధువులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము ప్రతిరోజు చెప్పుకుంటున్న అన్నట్టుగా ఈరోజు ఒక పరిహారం అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ముందుగా మనము ఏ పరిహారం చేసుకోవాలనుకున్నా దాని పూర్తి ఫలితం మనకు రావాలి అంటే ఇంట్లో ఉన్నటువంటి మన నెగటివ్ను తొలగించుకోవాలి. ముందుగా నెగటివ్ ఎప్పుడైతే తొలగించకుండా మనం ఎన్ని ఉపకారాలు పరిహారాలు చేసుకున్నా కూడా మనకు ఆ నెగటివ్ ఉండడం వల్ల మనం చేసుకున్నటువంటి పరిహారాల వల్ల లబ్ధి లాభం మనకు మార్పు అనేది కనబడదు. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ను ఏ రకంగా తొలగించుకోవాలనేది ముందుగా చెప్పుకుందామండి. ఈరోజు మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ తొలగించే ప్రక్రియ మీకు చెప్తాను. ఇలా నెగటివ్ తొలగిపోయిన తర్వాత మన ఇంట్లో మనకు అనుకూల పరిస్థితులు ఏ రకంగా ఏర్పడాలి అనేది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో దిక్కులు ఎన్ని అంటే 4 దిక్కులు అని చెప్తారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే మూలలు కూడా ఉంటాయి. 4 దిక్కులతో పాటు 4 మూలలు కూడా ఉంటాయి. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఉంటాయి. సో కంప్లీట్గా 8 అంటే 4 దిక్కులు 4 మూలలు 8. ప్రతి మీరు ఒకవేళ 1 BHK 2 BHK అయితే కనుక ప్రతి రూమ్లో 8 దిక్కులుగా మీరు విభజించుకోవాలి. మీకు ఎక్కడైతే మీరు ఈశాన్యంలో ఎంట్రన్స్ పెట్టుకుంటామో, ఆగ్నేయంలో మనము కిచెన్ ఏర్పాటు చేసుకుంటాము, అలాగే నైరుతిలో వాయువ్యంలో వాష్రూమ్స్ మనము వెయిట్ ఎలా పెట్టుకుంటామో అవన్నీ కూడా మూలలు, అలాగే దిక్కులు. సో ఇవి 8 మూలల్లో కూడా మీరేం చేయాలంటే, ఇది ఒక ఇంట్లో ఒక రూమ్కు చెప్తున్నాను. అలాగే ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్లకి ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్క రూమ్లో మీరు ఒక రూమ్కి 8 దిక్కులు అన్నప్పుడు మీరు ఒక అరచేతి మందం బౌల్ తీసుకొని, కాంచు బౌల్, గాజు బౌల్ తీసుకొని ఒక రూమ్లో 8 దిక్కులు పెట్టాలి. 4 దిక్కులు 4 మూలలు, మొత్తం 8. అలా ప్రతి రూమ్లో 8 ఏర్పాటు చేసి అందులో మీ కుడి చేత్తో కల్లుప్పు, రాక్ సాల్ట్ ఒక లేయర్ వేసి ఒక నిమ్మకాయని 2 ముక్కలుగా చేసిన తర్వాత ఒక ముక్క మీద పూర్తిగా పసుపు పూసిన తర్వాత దాన్ని రివర్స్లో బోర్లిచ్చి ఆ ఉప్పు వైపు దాని ముఖం పసుపు ఏదైతే పెడతారో దాన్ని బోర్లిచ్చి మళ్ళీ దాని మీద మీరు మళ్ళీ రాక్ సాల్ట్ నింపి ఆ నిమ్మకాయ కనబడకుండా రాక్ సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక ముక్క మీద పూర్తిగా కుంకుమ అనేది అప్లై చేయండి. కుంకుమ అప్లై చేసిన తర్వాత ఆ కుంకుమ పై భాగానికి కనబడేట్టుగా నిమ్మకాయను ఉప్పు మీద పెట్టండి. పెట్టిన తర్వాత ఆ కుంకుమ మధ్యలో కాటుక లాంటిది ఒక మధ్యలో ఒక చుక్క పెట్టండి. పెట్టేసి వదిలేసేయండి. అలా ప్రతి రూమ్లో 8 పెట్టేసి వదిలేసేయండి ఆ రోజు సాయంకాలానికి. ఇది ఎప్పుడు చేయాలి అంటే మీరు ఏ రోజు చేసుకున్నా పర్లేదు, కానీ సంధ్యవేళ సాయంకాలం మీరు ఇల్లు చిమ్మిన తర్వాత పూజ చేసే ముందు ఈ ప్రక్రియ చేసిన తర్వాత దేవుడి దగ్గర మీరు పూజ అనేది చేసుకోండి.
పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రికి అలాగే వదిలేసేయండి. మరుసటి రోజు ఉదయము పొద్దున్న లేవగానే మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుడి దగ్గర దీపం పెట్టకముందు, పూజ చేయకముందు మీ ఎడమ చేత్తో అన్ని బౌల్స్ తీసుకొని కవర్లో పెట్టండి. బౌల్స్తో సహా పెట్టాలి మీరు. ఆ ఉప్పును మాత్రం కవర్లో వేసుకోకుండా కాకుండా బౌల్తో పాటు మొత్తం కవర్లో పెట్టుకొని అన్ని ఇంటి గుమ్మం బయట పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు ఫ్రెష్ అయ్యి మీరు దేవుడి దగ్గర దీపం పెట్టుకోండి. మళ్ళీ సాయంకాలం సంధ్యవేళ మీరు ఇల్లు చిమ్మక ముందు, ఇంట్లో పూజ చేయకముందు ఇది తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు అనుకూలంగా ఉంటే పారే నీళ్ళల్లో ఉంటే బౌల్తో పాటు వదిలేసిరండి. ఒకవేళ మీకు అనుకూలంగా లేని పరిస్థితిలో పారే నీళ్ళు కనుక మీకు దగ్గరలో లేకపోతే ఎక్కడైనా చెట్టు బెదర్లో మొదట్లో తీసుకెళ్ళేసి ఒక చిన్న మట్టి గోతిలాగా తీసి అన్ని బౌళ్ళు ఒక వరుసలో పెట్టేసి మట్టి కప్పేసి అక్కడ దండం పెట్టుకొని రిటర్న్ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దేవుని దగ్గర జ్యోతి అనేది దీపం పెట్టుకొని పూజ చేసుకొని మీ యొక్క కోరికను చెప్పుకోండి. మీరు పెట్టిన రోజు ఏం మొక్కుకోవాలి అంటే, అమ్మ మాకు మీ ఇంట్లో ఉన్నటువంటి మూల మూలన ఏ దిక్కున ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగిపోవాలని మొక్కుకోండి. అలాగే వదిలేసి వచ్చిన తర్వాత కూడా మీరు అమ్మ ఈ రోజుతో మాకు ఇల్లు అంతా కూడా శుద్ధి అయింది అని మేము భావిస్తున్నాము, కాబట్టి నువ్వు ఇక్కడ పూర్తి నియమనిష్టలతో మీకు పూజలు చేయడం జరుగుతుంది, నువ్వు మా ఇంట్లో కొలువై ఉండాలి తల్లి అనేసి మీ కులదైవాన్ని మీరు మొక్కుకొని పూర్తి చేసుకొని ఈ ప్రక్రియను ప్రతి వారానికి ఒకరోజు, మీకు అనుకూలంగా ఉన్న రోజు ఏ రోజైనా పర్లేదు, వారానికి ఒకరోజు అట్లా ప్రతి వారము 5 వారాలు కనుక ఖచ్చితంగా తప్పకుండా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ అనేది పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీలో మార్పు అనేది మీరే గ్రహించడం జరుగుతుంది. ఈ రోజుకి మన సంస్థ నుంచి మీకు ఒక తెలిపినటువంటి ఒక రెమెడీ, నెగటివ్ని తొలగించే ప్రక్రియ. ఓం నమః శివాయ.